నమస్తే అండి, నా పేరు కురిమెల్లి వెంకట్, NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ వికలాంగుల సమస్యలను చూసినట్టయితే అనేకమైనటువంటి ఉన్నాయి. ఈ రోజున వికలాంగుల గురించి పట్టించుకునేటువంటి ప్రభుత్వాలు లేవు. ఎందుకంటున్నానంటే స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఏ మాత్రం కూడా వికలాంగుల పట్ల సంక్షేమం పట్ల ఆలోచించేటువంటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా రాలేదు. మరి గత ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము 2014 సంవత్సరం వరకు కూడా 300 రూపాయలు ఇచ్చేది రాష్ట్రంలో వాటా, దేశ వాటా ఎంత అంటే రాష్ట్రాలకి 300 రూపాయలు. అదే వాటాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ 300 రూపాయలే ఇస్తుంది. ఇది ఎంతవరకు న్యాయమని NPRD demand చేస్తుంది. ఎందుకంటే మరి ఆ రోజులో చూసినట్టయితే నిత్యావసర వస్తువుల ధర నూనె చూసినట్టయితే 30-35 రూపాయలు ఉండేది, 50 రూపాయలు ఉండేది. కందిపప్పు చూసినా 50-60 రూపాయలు. ఈ రోజున ఏ వస్తువు కొనాలన్నా సరే, ఏ వస్తువు కొనాలన్నా సరే 150 నుంచి 200 రూపాయలు ఒక లీటర్ నూనె అవుతుంది. మరి ఏ విధంగా వికలాంగుడు సమాజంలో గౌరవప్రదంగా బతకగలుగుతాడు? మరి వికలాంగుల పరిరక్షణ చట్టాన్ని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఎందుకు అమలు చేయటం లేదు? మరి వికలాంగులకు ఏం చేయాలి కేంద్ర ప్రభుత్వము? ఆ యొక్క చట్టాలని, సంక్షేమ పథకాలని అన్ని రాష్ట్రాలకు కూడా ఇవ్వాలి. మరి కేంద్ర ప్రభుత్వం 300 ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఉంటుంది? మీరే 300 ఇస్తారు, మా దగ్గర పరిస్థితులు అనేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాలు, ఈ యొక్క పార్లమెంట్ సమావేశాలలో వికలాంగుల పెన్షన్ మొత్తం దేశవ్యాప్తంగా 10,000 రూపాయలు ఇవ్వాలనేసి NPRD demand చేస్తుంది. మరి అన్ని రాష్ట్రాలకు కూడా ఒకే విధానం ప్రకారము వికలాంగులకి న్యాయం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వము మరి చిత్తశుద్ధితో ఉండాలని, మరి అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చూసినట్టయితే మరి వికలాంగుల సంక్షేమం పట్ల గత ప్రభుత్వం చూసినట్టయితే వికలాంగులకి లోన్లు ఇచ్చే దగ్గర ఎంత అన్యాయం అంటే ఒక జిల్లాకి 15 నుంచి 20 లోన్స్ ఇచ్చేది, అది 50,000 రూపాయలు. అంటే ఉపాధి ఏ విధంగా చూపెట్టినట్టు గత 10 సంవత్సరాలలో ఇదే పరిస్థితి, 50,000 లోన్లే 15 అంటే మండలానికి ఒకటి వచ్చేది. అంటే మండలానికి ఒక్కళ్ళమే వికలాంగులం ఉన్నామా? మండలంలో దగ్గర దగ్గర 2,000 నుంచి 3,000 జనాభా వికలాంగులు కలిగినటువంటి జనంలో ఒక్కరికి ఇస్తే ఏ విధంగా న్యాయం చేసినట్టు? మరి గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు. మరి అదేవిధంగా ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో, ఈ యొక్క పట్టణంలో మరి వికలాంగులకి మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, ఇల్లు ఇస్తా అన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తానని ఎంతమందికి ఇచ్చారు? ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో దగ్గర దగ్గర 3 నుంచి 4 లక్షల జనాభా వికలాంగులు కలిగినటువంటి ఈ జనాభాకి 2000 ఇల్లు ఇచ్చారు డబుల్ బెడ్రూమ్ లో. మరి ఈ విధంగా ఏ విధంగా న్యాయం చేస్తున్నట్టు ఈ యొక్క ప్రభుత్వాలు వికలాంగులకి, వికలాంగుల సంక్షేమాన్ని ఏ విధంగా వీళ్ళు అభివృద్ధి చేస్తారు? గొప్ప గొప్ప చెప్తారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున ఒక 4 మాటలు మాట్లాడి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ 4 మాటలు మాట్లాడి మీకు అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి సంతోషపెట్టి మొత్తం మళ్ళీ మభ్యపెట్టి ఈ విధంగా పబ్బం గడుపుకుంటూ ఈ యొక్క ప్రభుత్వాలు చేస్తాయి. మేము వాళ్ళని ఏమనతల వికలాంగుల పరిరక్షణ చట్టం ఏదైతే చెప్పిందో వాటిని అమలు చేయండి. మా హక్కులు మాకు కావాలి, మీ దయా దాక్షిణ్యాలు మాకు వద్దు, మా హక్కులు మాకు కావాలనేసి మేము NPRD demand చేస్తున్నాము. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం కూడా ఈ రోజున మరి వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో పెట్టారు, మేము మా యొక్క ప్రభుత్వం వస్తే 6,000 రూపాయల పెన్షన్ ఇస్తానని అన్నారు. మరి 6,000 పెన్షన్ మంజూరు ఇంతవరకు కూడా చేయలే, 11 నెలలు అవుతుంది. అందుకని ఇక ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము, తక్షణమే ఈ యొక్క డిసెంబర్ 3 లోపల 6,000 రూపాయలు మీరన్న ప్రకారం, మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారము తక్షణమే ఇవ్వండి. మరి ఉపాధి చూపెట్టండి వికలాంగులకి. మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు, బ్యాక్లాగ్ పోస్టులు ఇప్పటివరకు కూడా భర్తీ కాలేదు. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ కాలే, మరి ఇప్పటికి కూడా కాలేదు. కాబట్టి తక్షణమే బ్యాక్లాగ్ పోస్టు భర్తీ చేయండి. మరి అదే విధంగా ప్రైవేటు రంగాలలో కూడా మాకు రిజర్వేషన్ హక్కు ఉన్నది, చట్టపరంగా ఉన్నది. వాళ్ళకి భూములు ఇస్తున్నాం, ప్రైవేటు సంస్థలకి, కార్పొరేట్ సంస్థలకి భూములు ఇస్తున్నాం, నీళ్లు ఇస్తున్నాం, మళ్ళీ లోన్లు ఇస్తున్నాం బ్యాంకు ద్వారా, గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా. మరి వాళ్ళు మరి దానిలో చట్టం చెప్పినట్టు ప్రైవేటు సంస్థలు, కార్పొరేషన్ సంస్థలు కూడా 4% ఉద్యోగాలు ఇవ్వాలని. ఎక్కడ కూడా ప్రైవేటు సంస్థల్లో ఇప్పటి వరకు కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఆ యొక్క ప్రైవేటు సంస్థలు కూడా ఈ యొక్క కార్పొరేషన్ కానివ్వండి, వికలాంగుల సంక్షేమం కానీ, ఈ యొక్క సీఎం గారు చొరవ చూసుకుని కంపల్సరిగా ప్రైవేటు రంగాలలో ఉద్యోగాలు కల్పించాలని, మరి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించండి. మరి మాకు ప్రత్యేకమైన పాలసీ తీసుకురమ్మంటున్నాం. ఈ రోజున 12 లక్షల మంది వికలాంగులు ఉన్నాము. 5,14,000 పైచులకే ఆసరా పెన్షన్ వస్తుంది. కాబట్టి మరి తక్కిన వికలాంగులకు, సదరన్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వికలాంగులకి ఆసరా పెన్షన్ రావటం లేదు. కాబట్టి మరి మీరు ఏ ప్రభుత్వం వచ్చినా వారికి న్యాయం జరగట్లేదు. కాబట్టి ఇప్పుడు తక్షణమే ఎవరైతే వికలాంగుల సదరన్ సర్టిఫికేట్ కలిగి ఉంటారో వారందరూ కూడా ఆసరా పెన్షన్ మంజూరు చేయాలని NPRD demand చేస్తుంది. మరి అదేవిధంగా ఉపాధి కోసము ప్రతి జిల్లాలో కూడా మండలానికి ఒక 50 చొప్పున వాళ్ళకి ఉపాధి కల్పించిన లోన్స్ మంజూరు చేయాలని. గత సంవత్సరం లేదు, గత సంవత్సరం ఒక సంవత్సరం పోయింది ఎలక్షన్ అని, 2 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటివరకు ఉపాధి వికలాంగులకి కల్పించిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ సంవత్సరము ఎక్కువ బడ్జెట్ కేటాయించి అనేక మంది వికలాంగుల కోసము ఉపాధి కల్పించడం కోసము మరి ఎక్కువ డబ్బులు శాంక్షన్ చేయాలని ఎంపీఆర్డీగా కోరుతున్నాము. మరి అదే విధంగా ఇప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో దినదినము కూడా అనేకమైనటువంటి వికలాంగుల పట్ల అత్యాచారాలు జరుగుతున్నాయి, దేశంలో జరుగుతున్నవి. మరి కాబట్టి వీటి మీద చట్టం ఉన్నది కాబట్టి సెక్షన్ 91, 92 సెక్షన్ అమలు చేసే విధంగా మరి దాడులు జరుగుతున్నాయి. మరి ఆస్తుల మీద కూడా, ఆస్తుల మీద వాళ్ళు అప్పించినప్పుడు, ఏదైనా అవసరానికి అప్పించుకున్నప్పుడు కూడా మరి వాళ్ళు తీసుకున్న వాటిని ఇవ్వకపోవడం వల్ల కూడా మరి పోలీస్ స్టేషన్లో కేసులు పెడుతున్నా కూడా వాళ్ళు కేసులు రిజిస్టర్ చేయటం లేదు, ఎఫ్ఐఆర్ చేయటం లేదు, అప్పటికప్పుడు చెప్పి వెళ్ళిపోతాను. అంటే వికలాంగులు అంటే అంత చిన్న చూపా అని పోలీస్ డిపార్ట్మెంట్కి మరి మేము ఒకటి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క వికలాంగును కూడా గౌరవించాల్సిన బాధ్యత మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఎవరైనా వికలాంగులు ఏదైనా ఆపద ఉంది, ఇక సమస్య ఉందని వచ్చినామంటే పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయాలి. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల పట్ల చిత్తశుద్ధితోటి ఉన్నదని మేము అనుకుంటున్నాము. ఆ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. మరి అదే వికలాంగుల మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇచ్చినటువంటి పెన్షన్ 6,000 రూపాయలు తక్షణమే మంజూరు చేయాలి. మరి అదేవిధంగా ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు కల్పించండి. మరి అదేవిధంగా ఈ రోజున మరీ ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను, మరి వికలాంగుల యొక్క పిల్లలు భవిష్యత్తు బాగోటలేదు. వికలాంగులకి వివాహాలు కావటమే కష్టంగా ఉన్నది. వివాహాలు అయినటువంటి పిల్లల్ని వాళ్ళు పోషించి చదివించడం కోసము ఎన్నో నానా కష్టాలు పడుతున్నారు. కాబట్టి వారి కోసము, వికలాంగుల పిల్లల కోసము ప్రత్యేకమైన పాలసీ ఆ ప్రైవేటు రంగాలలో స్కూళ్ళల్లో కానీ, ఇంకా ప్రభుత్వ స్కూల్లో కానీ, ప్రైవేట్ స్కూల్లో కానీ, మరి అదేవిధంగా డిగ్రీ కాలేజీ కానీ వాళ్ళకి కొంచెం రిజర్వేషన్ కల్పించాలని మేము కోరుతున్నాము ఎంపీఆర్డీగా. కాబట్టి తక్షణమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ పెంచిన ఆసరా పెన్షన్ తక్షణమే మంజూరు చేసి వికలాంగుల సంక్షేమాన్ని ఆదుకోవాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం 300 ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు వాటాని తక్షణమే 3,000 వరకు పెంచాలని, దేశవ్యాప్తంగా ఒకే పెన్షన్ విధానాన్ని అమలు చేయడం కోసము 10,000 రూపాయలని అమలు చేయాలని ఈ కేంద్ర ప్రభుత్వం గుర్తుంచుకుని తక్షణమే ఆ యొక్క ఈ యొక్క పార్లమెంట్ సమావేశాల్లో తక్షణమే ప్రత్యేకమైన పాలసీ తేవాలని కోరుకుంటూ, ఈ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.